సొంత గడ్డపై ఈటల పోటీనా? కొత్తకొండలో వ్యాఖ్యలపై ఆంతర్యం ఏమిటి? కరీంనగర్ అని క్లారిటీ ఇచ్చినట్లేనా? కరీంనగర్ ఎంపీ టికెట్ కోసం బీజేపీలో పోటీ తప్పదా? అధిష్టానం అండదండలు ఎవరికి? డ్రైవర్ల ఉపాధి దెబ్బతింది. ప్రభుత్వమే వాళ్లను ఆదుకోవాలి. కొత్తకొండ మండలం అయ్యే వరకు వృక్షప్రసాదం ఆగదు. ఏడేళ్లుగా జేఎస్ఆర్ వృక్షప్రసాదం పంపిణీ. జీఎస్ఆర్ సేవలు అమోఘం.
కొత్తకొండ జాతరలో సురేందర్ రెడ్డి గారు, జేఎస్ఆర్ గారు గత ఏడు సంవత్సరాలుగా ఈ ప్రాంతం కరువు ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో మంచి వర్షాలు పడి పాడి పంటలతో తొలతూగాలని చెప్పి భావించి వృక్ష ప్రసాదం పేరిట గత ఏడు సంవత్సరాలుగా ఈ పండుగలో, ఈ జాతరలో ప్రతి కుటుంబానికి మీ ఇంట్లో రెండు మొక్కలు మూడు మొక్కలు నాటండి, ప్రకృతిని కాపాడుకోండి, కరువు నుంచి కాపాడబడదామనేటువంటి నినాదంతో ఈ వృక్ష ప్రసాదం కార్యక్రమం కొనసాగుతోంది. ఈ కార్యక్రమం రాబోయే కాలంలో కూడా మరింత ఎఫెక్టివ్గా ఇది జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఇలా ఈ మొక్కలు నాటండి, ప్రకృతిని కాపాడమని చెప్పి పిలుపునిస్తూ ఈ జాతరలో ఈ పండుగ సందర్భంగా ఈ ప్రాంత ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తాం. ప్రభుత్వాలు సంక్షేమ కార్యక్రమాలు ప్రకటిస్తున్నప్పుడు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. ఒక నిర్ణయం ఒక నిర్ణయం ఇంకొకరికి హామ్ జరిగేదిగా ఉండొచ్చు. ఇవాళ తెలంగాణలో మహిళలకి ఉచిత బస్ పాస్, ఫ్రీ ట్రావెలింగ్ ఏదైతే ఇచ్చిండ్రో దాన్ని ఎవరు వ్యతిరేకించట్లేదు. కానీ దాని తదనంతరం ఉత్పన్నమైనటువంటి రెక్కాడితే కానీ డొక్క నిండని డిగ్రీలు చదువుకొని, పీజీలు చదువుకొని కన్న ఊరిని వదిలిపెట్టలేక, కన్న పిల్లలతో వలస పోలేక ఊళ్ళల్లో ఆటోలు నడుపుకుంటూ ఎవరైతే జీవనం గడుపుతున్నారో ఇవాళ దీనివల్ల ఈ బస్ ప్రయాణం ఫ్రీ వల్ల వాళ్ళ ఉపాధి దెబ్బతిన్నట్టుగా వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకి ఏదైనా ప్రత్యామ్నాయ పద్ధతులు ప్రత్యామ్నాయ పద్ధతులు వాళ్లకు కల్పించి వారిని ఆదుకోవాల్సిన కర్తవ్యం ప్రభుత్వాల మీద ఉందని చెప్పి మనం చేస్తాము. ఆ పేద కుటుంబానికి వచ్చినటువంటి ఈ ఆటో డ్రైవర్ ఇలా ఆ జీవనాన్ని, ఆటోని నమ్ముకుని కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నారు కాబట్టి చాలామంది మా ఉపాధి దూరమైందని చెప్పి కన్నీళ్ళు పెడుతున్న పరిస్థితి. కాబట్టి ఒక ఒక వ్యక్తి, ఒక కుటుంబం ఒక దాన్ని నమ్ముకొని జీవిస్తున్నప్పుడు అర్ధాంతరంగా అది అది కోల్పోతే ఆ బాధ వర్ణనాతీతం. కాబట్టి ప్రభుత్వం కూడా వీళ్ళ పట్ల వీళ్ళ పట్ల సమ- సమగ్రంగా చర్చించి ఏదో ఒక మార్గాన్ని అన్వేషించాల్సిన బాధ్యత ఆ కుటుంబాన్ని ఆదుకుంటారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. ప్రభుత్వం స్పందించాలని చెప్పి కోరుకుంటున్నాను. నన్ను ఆదరించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళు కేవలం ఒక హుజురాబాద్ మాత్రమే కాదు, కరీంనగర్ ప్రాంత ప్రజలతో నా జీవితం పెనవేసుకొని ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన జిల్లా కరీంనగర్ జిల్లా. దాన్ని కాపాడుకున్న, నిలబెట్టుకున్న ప్రాంతం హుజురాబాద్ ప్రాంతం కాబట్టి తప్పకుండా మా అభిమానులు కావచ్చు, మా అభిమానులు, మా ప్రాంత ప్రజలు, మా కార్యకర్తలు ఇక్కడే రావాలని చెప్పి కోరుకుంటాను. కానీ ఇక్కడ ఆల్రెడీ మా పార్టీ సిట్టింగ్ అభ్యర్థి ఉన్నాడు కాబట్టి తప్పకుండా నేను మా పార్టీ ఆదేశిస్తే మరో దగ్గర చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాను. ఈ నిర్ణయం, ఈ మాట మా వాళ్ళకు కొంచెం ఇబ్బంది కలిగించినప్పుడు కూడా పార్టీ ప్రయోజనం దృష్ట్యా ఇవాళ మా అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి.